హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అండ్ ఈ రోజు వచ్చేసరికి అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి రిపబ్లిక్ డే సందర్భంగా మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కలెక్షన్ కూడా స్పెషల్గానే ఉంటుంది. అండ్ అంటే టాప్ బాటమ్ దుపట్టా సెట్స్తో వీడియో కావాలని సో మెనీ డేస్ నుంచి మనకైతే మెసేజెస్ అయితే వస్తున్నాయి. వాటిల్లో కూడా ఈరోజు అన్నీ కూడా ప్లస్ సైజెస్ అండి. 3XL, 4XL, 5XL వాళ్ళు తీసుకునేటట్లుగా కంప్లీట్గా ప్లస్ సైజెస్లో మనకి వచ్చరికి 3 పీస్ సెట్స్ విత్ మనకి రీజనబుల్ ప్రైస్ విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో వీడియోనైతే అసలు స్కిప్ చేయకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఈ కలెక్షన్ నీడ్ ఉంటే మాత్రం తప్పకుండా అయితే షేర్ చేయండి. వైష్ణవి కాంప్లెక్స్ బయట వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. Shop number 45, A block and B block అని రెండు ఉంటాయి. ఏ బ్లాక్లో మీకు షాప్ ఉంటుందన్నమాట. అనంతలక్ష్మి రెడీమేడ్స్ 8885537797 ఫోన్ నెంబర్ కూడా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో కానీ వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి. అలానే కామెంట్ బాక్స్లో కూడా అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్స్ అయితే ఇస్తూ ఉండండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిన షాప్ ఏనండి. చాలా చాలా thanks అండి, ఎందుకంటే లాస్ట్ వీడియో అంతకుముందు వీడియో చాలా బాగా సక్సెస్ అయింది ఫ్రీ షిప్పింగ్తో. అలాగే మీకు ఈసారి కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు ఇది. చాలా మంది అడిగారు అన్న 3 పీస్ సెట్ 3 పీస్ సెట్ అని. ఇందులో 3 పీస్ ఉంటాయి, 2 పీస్ ఉంటాయండి. రెండు మోడల్స్ వస్తాయి మీకు. చూడండి, మీకు చాలా బాగుంటుంది ఐటమ్. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy shop number 45 ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు స్ట్రైట్ కట్స్లో 3XL చాలా బాగుంటుంది. 3, 4, 5 అండి, మూడు సైజెస్ ఉంటాయి మీకు. ప్యాంట్ కూడా ఫుల్ ఫ్రీ సైజ్ ప్యాంట్ అండి. చూడండి, మీకు ఇట్లా డిఫరెంట్ ప్యాంట్, చాలా పెద్ద ప్యాంట్ వస్తుంది మీకు, స్ట్రెచబుల్ వస్తుంది. ఇది 3XL మీకు. ఇందులో 4, 5 కూడా ఉంటుంది మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. సింగిల్ సెట్స్ వచ్చినాయండి, ఆఫర్లో వస్తుంది మనకి ఇది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ చున్నీ ఎంత ఇచ్చింది మీకు. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మీకు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, కేవలం 850 రూపాయలు. 850 రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది చున్నీ వచ్చేసి 1.5 మీటర్, 2 మీటర్స్ లోపే వస్తుంది చున్నీ. ఇది చూడండి, మీకు ఇట్లా వస్తుంది చున్నీ మీకు. ఇది టాప్ ప్యాంటు చున్నీ 3 పీస్ సెట్ కలిపి 850 రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. ఇందులో చూడండి, మీకు 3XL, 4XL, 5XL అండి. ఇట్లా 3 సైజెస్ వస్తాయి మీకు. కేవలం 850 రూపాయలు అండి. మంచి ప్రైస్లో ఉంది మీకు. మంచి పింక్ కలర్ మీకు ఇది. ఇదిగోండి, ఇందులో మీకు 3, 4, 5XL వస్తుంది. మంచి ప్రైజ్లు అవైలబుల్ ఉన్నాయి. 850 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది మీకు. చాలా చాలా బాగుంటుంది కాటన్ మీకు. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇవ్వండి, ప్యాంట్ కూడా మీకు ఫుల్ ఫ్రీ సైజ్ ప్యాంట్. చూసారు కదా, ఒకసారి చూడండి ఎంత ఫుల్ ఫ్రీ సైజ్ వస్తుంది. పిస్తా దగ్గర కూడా చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు. ఇది వచ్చేసి నార్మల్ ప్యాంట్ వస్తుందండి. ఇది కూడా మీకు విత్ కాటన్ చున్నీ, చాలా బాగుంటుంది కాటన్ చున్నీ కూడా మీకు.
ఇదిగోండి, చున్నీ ఇలా వస్తుంది మీకు ఇది. ఇది కూడా అంతే, 3, 4, 5XL అండి. త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఉండండి, పెద్ద సైజెస్ కదా, ఎక్కువసేపు ఉండవు ఇవి. చాలా చాలా స్టాక్ ఉన్నంత వరకు అండి. ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, ఎక్కువ స్టాక్ లేదండి. చాలా చాలా తక్కువ స్టాక్ ఉంది మీకు ఇది. 3 పీస్ సెట్ కూడా మీకు 850 రూపాయల్లో మంచి తక్కువ రేట్లో వచ్చేసింది మీకు. ఇదిగో చూడండి, టాప్, ప్యాంటు, చున్నీ మూడు కలిపి 850 రూపాయలు. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. షిప్పింగ్ డబ్బులు మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. 850 రూపాయలు పే చేస్తే మీ ఇంటికి వచ్చేస్తుంది. చూడండి, సైజెస్ చూడండి మీకు ఇది 3XL, 4XL, 5XL ఇట్లా మీకు అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి మీకు ఒరిజినల్ కాటన్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, టాప్ వస్తుంది, చున్నీ వస్తుంది. 3 పీస్ కలిపి 850 రూపాయలండి. 3, 4, 5XL. ఇది ఒక మంచి డార్క్ మ్యాచింగ్ అండి, సూపర్ గా ఉంటుంది మ్యాచింగ్ వచ్చేసి. ఇది చూడండి, నెక్ దగ్గర మీకు బీట్స్ వర్క్ వస్తుందండి, మంచి బీట్ వర్క్స్ తో వస్తుంది మీకు. అసలు ప్యాంట్ అయితే మీకు సూపర్ క్లాత్ వచ్చిందండి. ఈసారి చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు, ఫుల్ టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. ప్యాంట్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ప్లేన్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు. కాటన్ చున్నీ వస్తుంది మీకు. సూపర్ చున్నీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఫుల్ కాటన్ చున్నీస్ మీకు చాలా చాలా బాగుంటుంది మీకు. ఇదిగో చూడండి, ఇట్లా డిఫరెంట్ చున్నీతో వస్తుంది మీకు. కేవలం కేవలం 850 రూపాయలండి. చాలా బాగుంటుంది మీకు, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. 850 రూపాయలు మాత్రమేనండి. ఇందులో కూడా మీకు 3XL, 4XL, 5XL వస్తుంది. ఇది కూడా చెప్తున్నాను మీకు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. స్ట్రైట్ కట్ టాప్, ప్యాంటు, చున్నీతో కలిపి వస్తుంది. 3, 4XL లోనే మరొక మంచి లైట్ కలర్ మ్యాచింగ్ అండి. చాలా బాగుంటుంది. కనకాంబరం కలర్ వస్తుంది. మంచి సైజ్ అవైలబుల్ గా ఉందండి. క్లాసీగా ఉంటుంది మీకు. ఈ సైజులో మెయిన్ వస్తుంది చూడండి మీకు. చూడండి, ప్యాంట్ వచ్చేసి ఇట్లా డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్ అండి. మనకి ఎంత కావాలంత స్ట్రెచబుల్ అవుతూ ఉంటుంది క్లాత్ మీకు ఇది. చూడండి, ప్యాంట్ సైజ్ ఇలా వస్తుంది మీకు. ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు. యాజ్ యూజువల్ కాటన్ చున్నీ. ఇది హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి యాజ్ యూజువల్ కాటన్ చున్నీ వస్తుంది మీకు. ఐటమ్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్, కేవలం 850 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోమాకండి. మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకే. మళ్ళీ చెప్తున్నానండి, లాస్ట్ టైం కూడా XXL, 3XL పెట్టినప్పుడు అసలు స్టాక్ చాలా తక్కువ ఉంది, అయిపోయింది. ఇవి కూడా మనకి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. సైజెస్ మీకు 3, 4, 5XL వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కేవలం 850 రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. డిఫరెంట్ షిప్పింగ్తో వస్తుంది మీకు ఇది. కేవలం కేవలం 850 రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. Comfort size pant, comfort size top వస్తుంది, చున్నీ వస్తుందండి. 850 రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇది కూడా మీకు 3, 4, 5 XL వస్తుంది. చాలా చాలా హెల్దీ క్లాత్ వస్తుంది మీకు. చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మీకు. క్లాత్ చూసుకోండి. టాప్, ప్యాంటు, చున్నీ as usual two side elastic pant వస్తుంది. యాజ్ యూజువల్ కాటన్ చున్నీ వస్తుంది మీకు. ప్యాటర్న్ మీకు 3, 4, 5 XL మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. సైజెస్ చూసుకోండి. చాలా మంచి ఐటమ్ అండి, ఎప్పుడు మిస్ చేసుకోవద్దు మీకు. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో వస్తుంది. కేవలం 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 850 రూపాయలు మాత్రమే. ఇది మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్ తో వస్తుంది. చున్నీ కూడా మీకు చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి నెక్ దగ్గర కూడా చూడండి, సింపుల్ సిటీగా ఉంటుంది మీకు. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కి బాగుంటుంది. యాజ్ యూజువల్ చెప్పాను కదా మీకు, ప్యాంట్ కూడా క్లాత్ హెవీది వచ్చింది మీకు. స్ట్రైట్ కట్ ప్యాటర్న్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా కంఫర్ట్ సైజ్ లూజ్ వస్తుంది మీకు. 3XL, 4XL, 5XL అండి. 850 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కొన్ని త్రీ పీస్ సెట్స్ వచ్చినాయండి. 3XL, 4XL అండి. మళ్ళీ చెప్తున్నాను, 3XL, 4XL. కొన్ని శాంపిల్స్ వచ్చినాయి మనకి త్రీ పీస్ సెట్స్ లో. మీకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాను, చూసుకోండి. ఇవన్నీ ఇట్లా టాప్, ప్యాంట్ వచ్చింది, ఇలా వస్తుంది మీకు. కొంచెం ఫాస్ట్ గా చూపిస్తాను. కాటన్, ఒరిజినల్ కాటన్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. 3XL, 4XL, 5XL అండి. రిపీట్ కూడా చూపిస్తాను ఒకసారి, చూడండి. మీకు ఎలా వస్తుంది, ఏంటిది కాంబినేషన్స్, మీకు ప్యాంట్ ఎలా వస్తుంది, చున్నీ ఎలా వస్తుంది. 3XL, 4XL, 5XL మీకు ఏ సైజ్ అవైలబుల్. మీకు కలర్ నాకు పెట్టండి, ఏది కావాలంటే అది చూపిస్తాను మీకు. ఎలా వస్తుంది ఏంటి అనేది డిజైన్స్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి మీకు. 3, 4, 3, 4 XL వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, చూడండి, బ్లూ కలర్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, కాటన్ చున్నీ వస్తుంది. దీంట్లోనే సేమ్ పింక్ అండి, సూపర్ పింక్ ఇది. చాలా మంది చాలా సార్లు అడిగిన డిజైన్ ఇది. ఇదిగోండి, ఇట్లా పింక్, డార్క్ పింక్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక మోడల్ వస్తుంది, డిఫరెంట్ మోడల్ మీకు ఇది. ఇదిగోండి, ఇలా మీకు ప్రతిదీ ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి మీకు. ప్యాంట్ ఇది, చున్నీ ఇది. ఇదిగోండి, వైట్, డిఫరెంట్ వైట్ వస్తుంది మీకు. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అంతా మీకు. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీయండి, మళ్ళీ నిదానంగా చూపిస్తాను మీకు. ఇగో ప్యాంట్, పోచంపల్లి ప్యాంట్ వస్తుంది, ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు సైజ్ వచ్చేసి 3, 4 XL అండి ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి కొంచెం వినండి. ఇది వచ్చేసి మీకు 3XL, 4XL వస్తుందండి. ప్యాంట్ వచ్చేసి పోచంపల్లి ప్యాంట్ వస్తుంది, షిఫాన్ టూ సైడ్ ప్యాంట్ వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి 4XL size ఉంది. ఇది వచ్చేసి మీకు 3XL, 4XL అండి. షిఫాన్ వస్తుంది మీకు, డిఫరెంట్తో వస్తుంది మీకు. ప్యాంట్ బాగుంటుంది. ఇది వచ్చేసి పింక్ అండి, డిఫరెంట్ పింక్ వస్తుంది మీకు. ప్యాంట్ కూడా మీకు డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది. చున్నీ ఇలా వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. 3XL size ఇది మీకు. కాటన్ చున్నీ వస్తుంది, ఒరిజినల్ కాటన్ చున్నీ వస్తుంది. ఇది చూడండి, మీకు కాటన్ చున్నీ వస్తుంది మీకు, డిఫరెంట్ కాటన్ చున్నీ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే మీకు ఒరిజినల్ కాటన్ అండి, డిఫరెంట్ కాటన్ వస్తుంది మీకు. చున్నీ కూడా మల్టిపుల్ షేడ్ చున్నీ వస్తుంది మీకు.
సూపర్ గా ఉంది. ఇది 5XL అండి. 4XL 5XL వాళ్ళకి మాత్రం స్పాట్ రెడీగా ఉంది మీకు ఇది. ఇది వచ్చేసి మీకు ఇదిగోండి, ఇదైతే సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కానీ డిఫరెంట్ కానీ. ఇందులో మనకి 3XL 4XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. చున్నీ కూడా ఉంది మీకు. 3XL 4XL 850 రూపాయలు. ఇప్పుడు చూపించినన్ని ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది ఒక సూపర్ కాటన్ అండి. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. వైట్ కాంబినేషన్ తో వస్తుంది. దీని ప్యాంట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి మీకు. చూడండి, మీకు ప్యాంట్ డిజైన్ చూడండి. ఇవ్వండి, ఇలా ప్యాంట్ వస్తుంది మీకు. అసలు క్లాత్ అయితే సూపర్ గా ఉన్నాయండి. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఇది కూడా మీకు 3, 4, 5XL అండి. చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. 3, 4, 5XL లో ఎక్సలెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, చున్నీ కూడా సూపర్ గా ఉంటుంది చున్నీ మీకు. ఒకసారి చున్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే మీకు 2.5 మీటర్ చున్నీ లాగా వచ్చింది మీకు. అంత పెద్ద చున్నీ వచ్చింది. చాలా బాగుందండి. చున్నీస్ కూడా మీకు 2 మీటర్స్ దాకా వచ్చినట్టు ఉంది. 1.5 2 మీటర్స్ దాకా వచ్చింది. చాలా చాలా హెవీగా ఐటమ్ అండి మీకు. కేవలం ప్రైస్ చూసుకోండి, ఫస్ట్ ప్రైస్ చూసుకోండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. 850 రూపాయలు అంటే మీకు 3 పీస్ సెట్ మొత్తం వచ్చేస్తుంది. మీరు ప్యాంట్ కొనుక్కునే పని లేదు, చున్నీ కొనుక్కునే పని లేదు. సైజెస్ కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి. 3XL 4XL 5XL ఉన్నాయి మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమే. ఇప్పుడు దాకా మీరు 3 పీస్ సెట్ చూసారండి. ఇవి వచ్చేసి మీకు 2 పీస్ సెట్ వస్తుంది మీకు. చాలా ఎక్సలెంట్ క్లాత్ అండి ఇది, అసలు చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 799 అండి. తక్కువ ప్రైస్ లో పెడుతున్నాం మీకు, చాలా బాగుంటుంది. అలాగనే ఎక్సలెంట్ క్వాలిటీ మీకు, ఎక్కడ తక్కువ రకం క్వాలిటీ ఉండదు మీకు. ఇందులో కూడా ఎక్కువ లేవు మీకు. 3 డిజైన్స్ 4 డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ కావాలన్నా దొరకవు మీకు ఇవి. వెంటనే బుక్ చేసుకోండి. 799తో వస్తుంది. ఇదిగోండి, ఇదో కలర్ వస్తుంది మీకు, కాఫీ కలర్ విత్ ప్యాంట్ అండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఈ స్టాక్ మళ్ళీ దొరకదండి. రేపు ఎల్లుండి 2 రోజులు మాత్రమే రిపబ్లిక్ డే సేల్ అనుకోండి. మంచి ప్యాంట్తో వస్తుంది, టాప్తో వస్తుంది. మల్టిపుల్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. మనకి సింగిల్ పీసెస్ వచ్చినాయి, కస్టమర్కి తక్కువ రేట్లో వచ్చినాయి, మనకి ఆఫర్లో వచ్చింది, కస్టమర్ కూడా ఆఫర్కి ఇచ్చేస్తున్నాం. చూసుకోండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు 4XL 5XL అండి. ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్తో వస్తుంది మీకు. ఇదిగో చూసారు కదా, ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్తో వస్తుంది. కింద వర్క్ వస్తుంది మీకు. ఇంత ఫుల్ సైజ్ వస్తుంది మీకు. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. 2 పీస్ సెట్స్ అండి ఇవన్నీ మీకు. 2 పీస్ సెట్స్ వస్తుంది. ఇగో చూసుకోండి, డిఫరెంట్ పీస్ వస్తుంది మీకు. చూసుకోండి, డిఫరెంట్ షేడ్తో వస్తుంది మీకు. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి స్నఫ్ కలర్తో వస్తుంది. సూపర్ పీస్ అండి. స్నఫ్ కలర్ వస్తుంది మీకు. చూసుకోండి, ప్యాంట్ అయితే మీకు ఎక్సలెంట్ క్లాత్ ప్యాంట్తో వస్తుంది. 799 రూపాయలు, మంచి ప్రైస్లో ఉంది. 799 రూపాయలు మాత్రమేనండి. సేమ్ దీంట్లోనే బ్లూ కలర్ వస్తుంది. 799 రూపాయలు మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.